జయ హో తారక రామ, జయ జయ హో నట సార్వభౌమ. వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో. వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు తేజమా. వందల తరములకైనా అందరూ ఆనందముందు సుందర గంభీర రూపమా. వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు తేజమా. వందల తరములకైనా అందరూ ఆనందముందు సుందర గంభీర రూపమా. ధరించింది వెండి తెరే ఓ తారక రామా, అవతరించిన విందుకే నట సార్వభౌమా. వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు తేజమా.
నంది, నా భక్తినే పరిగణిస్తున్నావా? ప్రేమతో స్వామి సాక్షాత్కరించకపోతే బలిమితో ఈ కైలాసాన్ని పెకలించి నా లంకా ద్వీపానికి తరలించుకుపోతాను.
జయత్వదభ్ర విభ్రమభ్రమద్భుజంగమస్ఫురత్ ధగద్ధగద్వినిర్గమత్కరాళపాల హవ్యవా ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ.
ఓం నమః శివాయ. అగర్వ సర్వ మంగళ కళా కదంబ మంజరీ రస ప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఘాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. ఓం నమః హరా. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలి మచ్చటా విడంబి కంఠ కంధరా రుచి ప్రబంధ కంధరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఘచ్చిదం గజచ్చికాంధకచ్చితం తమంతకచ్చితం భజే.
క్లిష్టమైన పాత్రల వ్యక్తిత్వము పైన స్పష్టమైన అవగాహన కలిగి అందు ఒదిగి ఒదిగి క్లిష్టమైన పాత్రల వ్యక్తిత్వం పైన స్పష్టమైన అవగాహన కలిగి అందు ఒదిగి అభినయం వాచికం ఆహార్యంతో అభినయం వాచికం ఆహార్యంతో హిమాలయం అందుకోని ఎత్తుకు ఎదిగి కదిలే నటనాలయమై.
తద్దిత్తగ దినదోం తద్దిత్తగ దినదోం తరిగిడ తగదోం తరిగిడ తగదోం తగదినదోం తగదినదోం తర్రిందా తద్దిందా తగ.
జనన జనన జనను పురనాదం ఆ ఆ ఆ ఆ జనన జనన జనను పురనాదం భువిలో దివిలో రవళింపగా పదపమప మనిరమద గమదని రేస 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 ని పద ని స ని గ మ ప ని ని గ ప మ గ ప భూమిలో దివిలో రవళింపగా నాట్యము కలిపే నటరాయణి.
నాట్యము సలిపే నటరాయని ఆనంద లీలా వినోదమే.
కదిలే నటనాలయమై, కదిలే నటనాలయమై, కదిలే నటనాలయమై, నటనకు నాదస్వరమై. కదిలే నటనాలయమై, నటనకు నాదస్వరమై, సకల దేవతామూర్తులకొకే ఒక్క వదనమై. ప్రేక్షక హృదయాలలోకి దూకే రస ప్రవాహమై. ఒక్కో పాత్రకొక్కో చరిత సృష్టించిన నట స్రష్ట, రామాయణ భారత బహుపురాణ ద్రష్ట.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది ఛాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్య గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పించువేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపరుచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పిరపితామహి అంబాలికతో మా పిరతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చనుడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరములను బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదమిందులకు.
వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు సింహమా.
జానపద కథా సుధా మనోజ్ఞనాయక, జానపద కథా సుధా మనోజ్ఞనాయక, రస జగతిని ఏలే రాజముద్రిక. రాజకీయ అధినాయక ధర్మపాలక. రాజకీయ అధినాయక ధర్మపాలక, తెలుగు జాతి స్వాభిమాన ఘన ప్రబోధక.
తెలుగదేలయన్న తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్ల గుండ తెలుగు కండ ఎల్ల నృపులు గొలువ ఎరుగలే బాసాడి దేశ భాషలందు తెలుగుల సా
కాలానికి విలువనిచ్చి, కాలానికి విలువనిచ్చి వ్యక్తికి గౌరవమిచ్చి, వృత్తికి అంకితమైన చిత్రరంగయోగి, పౌరాణిక సాంఘికాల దర్శక ప్రయోగి, ఆడపడుచులందరి కృతజ్ఞతాంజలిదే అన్నా. కోట్లాది ప్రేక్షకుల బాష్పాంజలి ఇదే అన్నా. మా రామన్నా.
జై సత్య సంకల్ప జై శేషతల్ప జై దుష్ట సంహార జై దీన కల్ప జై భక్త పరిపాల జై జగజ్జాల. నీవు జరిపించేటి నీ చిత్రకథలు రాసిన చూసిన వినిన ఎల్లరును శుభ సంపదలు కలిగి వర్చిల్లగలరు, సుఖ శాంతులను కలిగి శోభిల్లగలరు.
వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు తేజమా. వందల తరములకైనా అందరూ ఆనందముందు సుందర గంభీర రూపమా. వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు తేజమా. నందమూరి తెలుగు తేజమా, నందమూరి తెలుగు తేజమా.
గట్టిగా చప్పట్లు, గట్టిగా. ఓకే. ఈ చిన్నారులు ఈరోజు ఒంగోలులో ప్రదర్శన ఉన్నా కానీ ఈరోజు మన కోసం ఇక్కడికి వచ్చి శివకుమార మేడం గారు, ఈ మేడం గారండి ఇదంతా ఆర్గనైజ్ చేసింది. గట్టిగా మేడం గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. Thank you, thank you madam గారు, thank you madam గారు. ఏది ఎవరు?
రఘుబాబు గారి దగ్గర ఈరోజు చేయాల్సింది మనం రిక్వెస్ట్ చేసి తీసుకోవాలి.